మొదటిగా నన్ను సజీవ లెక్కలో ఉంచిన నా దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ, నన్ను ప్రేమించి కనికరించి తన పని కొరకు నన్ను వాడుకున్న దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఉన్నాను. మొదటిగా ఈ యొక్క సందేశాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి క్రీస్తు పేరిట వందనములు సమర్పిస్తూ ఉన్నాము. చిన్నరాజా, నీకు కూడా ప్రేమపూర్వకంగా వందనాలు తెలియచేస్తూ నువ్వు మారు మనసు పొంది నూతనంగా క్రీస్తులోకి రావాలని ప్రభు పేరిట బతిమలాడుకుంటున్నాను. ఇక మొదలు పెడదామా? చిన్నరాజా తన యొక్క తప్పుడు బోధలను ప్రచురణ చేస్తూ అనేకమైన వీడియోలను యూట్యూబ్లో ఉంచేశాడు. తను మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా చాలా వరకు బైబిల్లో లేని మాటలే తను మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇప్పటి వరకు మనము తను చేసిన తప్పుడు బోధలను ఖండిస్తూ వస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు కూడా తను ఏది కూడా మార్చుకున్నట్టుగా కనిపించట్లా. ఓహో, తను తన సొంత స్క్రిప్ట్ రాసుకుంటాడు కనుక ఎవరి మాట వినడు కదా. చూద్దాం. ఒక రాయి తీసుకొని ఒక జామ చెట్టుకో లేదా మామిడికాయ చెట్టుకో ఆ యొక్క రాయితో కొట్టినప్పుడు ఏదో ఒక రాయి తగిలి కాయ పడకపోయిద్దంటారా? కనుక తను మారు మనసు పొందే వరకు, తన యొక్క బోధని మార్చుకునేంత వరకు తాను చేసే తప్పుడు బోధని తనకు ఖచ్చితంగా ఎత్తి చూపిస్తూనే ఉంటాం. ఆ యొక్క క్రమంలోనే మరి యొక్క సందేశాన్ని మీకు వినిపించుటకు మేము సిద్ధంగా ఉన్నాము. కనుక శ్రద్ధగా గమనించండి. తాను ఒక సందేశాన్ని మాట్లాడి యూట్యూబ్లో పోస్ట్ చేశాడు. ఏంటంటే నరుని యొక్క జన్మని గురించి తను మాట్లాడాడు. నరుని యొక్క జన్మని గురించి మాట్లాడుతూ ఎంత చండాలమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడంటే, ఎంత వ్యర్థమైన పలుకులు పలుకుతూ ఉన్నాడంటే, వాస్తవానికి బైబిలు తెలియని వారన్నా కానీ ఏం చేస్తూ ఉంటారంటే, నాకు తెలీదు అని చెప్పి చేతులు కట్టుకొని కూర్చుంటారు. బైబిల్ తెలిసిన వారు ఏం చేస్తారంటే, నాకు అంతా తెలీదు, నాకు ఎంతవరకు తెలుసు, నేను అంతవరకే మాట్లాడతానని చెప్తారు. కానీ ఈ యొక్క అటు ఇటు కానీ రాజా ఏం చేస్తూ ఉన్నాడంటే, ఇటు బైబిలు సరిగ్గా తెలీదు, ఇటు సరిగ్గా సత్యవాక్యాన్ని సరిగ్గా బోధించటము చేత కాదు. అందుకే ఈ యొక్క చిన్నరాజా ఏం చేస్తూ ఉన్నాడంటే, తన ఊహను బట్టి, నరుని యొక్క జన్మని గురించి తప్పుగా మాట్లాడాడు, చాలా తప్పుగా మాట్లాడాడు. కనుక అతను నరుని జన్మని గురించి ఎటువంటి విషయాలు తప్పుగా మాట్లాడాడో ఆ యొక్క విషయాలను జాగ్రత్తగా గమనించండి సుమా. రాజాగారు, చిన్న రాజా గారు, మరీ ముఖ్యంగా మీరు చాలా జాగ్రత్తగా గమనించండి ఈ యొక్క మాటలను. ఎందుకంటే నీ వెనకాల అనేక మందిని నువ్వు ఈడ్చుకొని వెళ్తా ఉన్నావు కదా. ఒకటి నీకు బుద్ధి కలగటానికి, ఇంకొకటి నిన్ను వెంబడించేవారు కూడా బుద్ధి కలగటానికి. చాలా జాగ్రత్త అండి, చాలా జాగ్రత్తగా గమనించండి సోదరి సోదరులారా. ఖండించి గద్దించి బుద్ధి చెప్పాలి అనే ఆలోచన కలిగి నేను ఉంటే, ఈ యొక్క చిన్నరాజా ఏం చేస్తూ ఉన్నాడంటే, తాను వాక్యానికి లోబడక, దేవునికి లోబడక, దేవునికి ఎదురుగా నిలబడి తనకు మాట్లాడటం చేతకాక, నేను మాట్లాడిన సందేశాన్ని తను ప్రశ్నించలేక, తన యొక్క సమాచారం లేక ఏం చేస్తూ ఉన్నాడంటే, తన యొక్క అనుచరులతోటి నన్ను తిట్టించటం, బెదిరించటం, నా ఇంటికి వచ్చి నన్ను నా అంతు చూస్తారు అని చెబుతూ ఉన్నారు. నా అంతు చూస్తారంట వారు. ఎంత దారుణంగా చేస్తూ ఉన్నారంటే, ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారంటే, కనుక వీరు ఇలాగ నన్ను ఎన్ని బెదిరించినా ఎన్ని చేసినా సత్యవాక్యాన్ని మాత్రం ప్రకటించక మానం, దుర్బోధని ఖండించకుండా ఉండలేం. కనుక చాలా జాగ్రత్తగా గమనించండి సుమా. ఈ యొక్క రాజా అనగా అటు ఇటు కానీ నపుంసక రాజా ఏం చేస్తూ ఉన్నాడంటే, నరుని యొక్క జన్మని గురించి తప్పుగా బోధిస్తూ ఉన్నాడు. ఏంటి, ఏం బోధించాడు నరుని యొక్క జన్మని గురించి? జన్మ పాపము అనే పాఠాన్ని తీసుకున్నాడు. జన్మ పాపము అనే పాఠాన్ని తీసుకొని జన్మలో పాపం లేదని మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడి నరుని యొక్క జన్మ విషయంలో ఏయో మర్మాలు దాగి ఉన్నాయంట. ఆ యొక్క మర్మాలని తన ఊహల్లో నుంచి పుట్టుకొచ్చే మాటలని మాట్లాడుతూ ఉన్నాడంట. అవే మర్మాలంట దేవుడు తనకు అనుగ్రహించాడంట, అవి బోధిస్తున్నానని చెబుతూ ఉన్నాడు. అది ఏం బోధించాడు, ఏమని చెప్పాడు, ఏంటి అనేది మేము తరువాతి వీడియోలో ఆ యొక్క సమాచారం అంతటినీ కూడా పొందుపరుస్తాము. శ్రద్ధగా వినండి సోదరి సోదరులారా. రాజాగారు, చిన్న రాజా గారు, ప్రేమతో చెబుతూ ఉన్నాను, మీరు కూడా శ్రద్ధగా మీరు బోధించిన తప్పుడు బోధన ఒకసారి వినండి, లేకపోతే 2 సార్లు వినండి, లేకపోతే 3 సార్లు వినండి. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విషయాలు పొరపాటున చెప్పచ్చు, దానికి కాదంట్లా. ఆ పొరపాటున సరిదిద్దుకోవడానికే దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు అనే విషయాన్ని నువ్వు మర్చిపోకు, నువ్వు మర్చిపోకు. పదే పదే నీకు ఇన్నిసార్లు చెప్పినప్పుడు నువ్వేం చేయాలనంటే, ఓహో సహోదరులు విక్రమ్ గారు ఇన్నిసార్లు చెబుతున్నాడు కదా, ఒకసారి నేను ఎందుకు ఇది ఆలోచన చేయకూడదు అనే మనస్సు బుద్ధి నీకు ఎందుకు పుట్టట్లా? ఎందుకు మూర్ఖుడిలాగా ప్రవర్తిస్తూ ఉన్నావు? మూర్ఖుడే అంటున్నానండి, మూర్ఖురాలు అంటలేదు చిన్నరాజా గారు, నేను మూర్ఖుడు అంటా ఉన్నాను, మూర్ఖురాలు అనట్లేదండి. కనుక చాలా జాగ్రత్తగా గమనించాలి మీరు. మీరు చేసే బోధ సరైనది కాదు, మీరు మాట్లాడే మాట విధానము సరైనది కాదు, మీరు నడిపించే నడవడి విధానము సరైనది కాదు, నిన్ను అనుసరించే వాళ్ళ పద్ధతి సరైనది కాదు. కారణం ఏమంటే వాస్తవానికి నువ్వే సరిగ్గా లేవు కదా. నువ్వు సరిగ్గా లేవు కనుక నీ వెనకాల నడిచేవారు కూడా సరిగ్గా లేవు. నువ్వు ఫోన్ చేసి తిడతా ఉంటావు కదా, లేదా చాటింగ్లో తిడతా ఉంటావు కదా, కనుక వారు కూడా నిన్ను అనుసరిస్తూ చాటింగ్లో తిడతా ఉన్నారు, వాయిస్ మెసేజ్లు పెడుతూ తిడతా ఉన్నారు. అవన్నీ కూడా సాక్ష్యాధారాలు మా దగ్గర లేకుండా పోలా ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు వాటన్నిటినీ కూడా బయట పెడతాం. ఇంతకు మునుపు కొన్ని వీడియోలో మీరు మమ్మల్ని తిట్టి దుర్భాషలాడిన అన్నిటినీ కూడా సమాజంలోనికి తీసుకొని వచ్చాం. ఎందుకు? మీకు బుద్ధి రావటానికి, మీకు బుద్ధి కలగటానికి, మిమ్మల్ని బాధ పెట్టాలనో ఇబ్బంది పెట్టాలనో కాదండి. మీకు బుద్ధి కలగటానికి, మీకు బుద్ధి రావటానికి, మీరు మీ యొక్క తప్పుడు బోధని తుడిచివేసుకొని తీసివేసుకొని మరలా తిరిగి నూతనముగా క్రీస్తు యేసునందు జన్మించాలనేదే మా యొక్క కోరిక, దేవుని యొక్క కోరిక కూడా అదే అయ్యింది. ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పన్నాడు. కనుక నేను ఖండిస్తూ ఉన్నాను, గర్దిస్తూ ఉన్నాను, మీకు బుద్ధి రావాలని బుద్ధి చెప్తా ఉన్నాడు. దేవుడు ఎవరి చేత ఎవరికి ఎలాగ బుద్ధి చెప్పిస్తాడో తెలియదు. కనుక మీరు గ్రహించండి చిన్నరాజా గారు, మీకు బుద్ధి రావాలని మాట్లాడుతూ ఉన్నాను. కనుక చాలా జాగ్రత్తగా గమనించండి సోదరి సోదరులారా. త్వరలో మీ ముందుకు మరో సందేశంతో రాబోతున్నాము. అయితే చిన్నరాజా మాట్లాడిన జన్మ పాపము అనే సందేశము, అయితే నరుని జన్మని గూర్చి చిన్నరాజా మాట్లాడిన ఆ యొక్క తప్పుడు వివరణ అంతటిని కూడా మీకు ఈ యొక్క వీడియోలో చూపించి అతను మాట్లాడిన తప్పంతటిని మీకు ఖచ్చితంగా లేఖనాల ఆధారాలతో త్వరలో మీ ముందుకు వస్తామని క్రీస్తు ప్రభు పేరిట వందనములు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ప్రేమతోటి ఈ యొక్క మాటల్ని విని చిన్నరాజా గారి యొక్క మనస్సు మారాలని, తన యొద్ద ఉన్న వారి మనస్సు కూడా మారాలని, తన యొక్క అనుచరులు నన్ను తిడతా ఉన్నారు భార్యాభర్తలిద్దరు, వారి మనస్సు కూడా మారాలని, సాత్వికము కలిగి క్రీస్తు యొక్క హృదయాన్ని ధరించుకోవాలని, నెమ్మదిగా ప్రశాంతంగా ఉండి దేవుని యొక్క దీర్ఘశాంతం కలిగి ఉండాలని వారి కొరకు, అనగా చిన్నరాజా కొరకు, చిన్నరాజా యొద్ద ఉన్న తన అనుచరులు రౌడీల్లాగా ప్రవర్తిస్తున్న భార్యాభర్తలిద్దరు ఉన్నారండి, వారి కొరకును అలాగే అతన్ని వెంబడిస్తున్న ఆ యొక్క అంధుల కొరకును దయతో ప్రార్థన చేయమని క్రీస్తు ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా వందనములు తెలియజేస్తున్నాను. చిన్నరాజా గారు, మీకు కూడా ప్రేమపూర్వకంగా వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇక త్వరలో మొదలు పెడతాము. మరలా తిరిగి ఈ యొక్క సందేశాన్ని ముందుకు తీసుకొని రాగోరుటకు సిద్ధపడతా ఉన్నాము. అందరికీ క్రీస్తు ప్రభు పేరిట వందనాలు సమర్పిస్తూ ఉన్నాము.
నీ పిలుపే నాదరి చేరే.